అందరితో కూటమిలో ఉన్న రాజకీయ పార్టీ నాయకులందరితో కూడా ఈరోజు సమావేశం నిర్వహించుకున్నాం. ముందుగా అధికార యంత్రాంగంతో జరిగిన సమావేశంలో ఖచ్చితంగా ఒక మంచి ప్రణాళికతోటి వేసవి కాలంలో ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన కొన్ని అంశాలపైన లోతుగా చర్చించుకున్నాం. దాని తర్వాత రాజకీయ పరంగా మేము అందరం కలిసికట్టుగా ఏలూరు జిల్లాని 5వ స్థానం నుంచి 3వ స్థానానికి తీసుకొచ్చే ఒక మంచి ప్రణాళిక, ఏ విధంగా మనం కష్టపడి ఎన్నికల్లో గెలిచామో ఆ స్ఫూర్తిని మరొకసారి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి అహర్నిశలు కృషి చేయాల్సిన సందర్భం ఖచ్చితంగా వచ్చిందనే అంశం గురించి మేము మాట్లాడుకున్నాం. ఎక్కడా ఏ నియోజకవర్గంలో కూడా అభివృద్ధి విషయంలో కానివ్వండి, సంక్షేమ విషయంలో కానివ్వండి పొరపాట్లు జరగకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారుణ్ణి గుర్తించే బాధ్యత Telugu Desam party, Bharatiya Janata party, Janasena party కలిసి మేము ప్రజలకి అంకిత భావంతో ఆ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మేమందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. తప్పకుండా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఏలూరు జిల్లాలో రాబోయే రోజుల్లో ఉన్న మంచి వనరులను ఉపయోగించుకుని ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి ప్రతి నియోజకవర్గంలో కూడా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party సమన్వయంతో ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ప్రజలకి మరింత వేగవంతంగా మేము సేవలు అందించడానికి ఒక కంకణం కట్టుకుని ముందుకెళ్తున్నాం. తప్పకుండా అది సాధిస్తాం. 3వ స్థానంలో ఏలూరు జిల్లాని తీసుకురావాలి. రాష్ట్రంలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగాలి, పెట్టుబడులు రావాలి, ఇక్కడ ఎక్కువ మందికి ఉపాధి కూడా కల్పించే విధంగా ఒక మంచి ఆలోచనతోటి మేము ముందుకెళ్తాం. ఆ రెండు నియోజకవర్గాల్లో పోలవరం R&R colonies సందర్శించి అక్కడ ప్రత్యేకంగా ఎవరైతే గిరిజనులు పాపం ఆ పోలవరం ప్రాజెక్టు కోసం వాళ్ళ భూములు రాష్ట్ర ప్రభుత్వానికి అప్పజెప్పి వచ్చారో, నివసిస్తున్నారో వాళ్ళందరికీ కూడా అంత్యోదయ పథకం కింద 35 కిలోల బియ్యం పథకం పంపిణీ చేసేటట్టు ఒక నిర్ణయం తీసుకున్నాం. అది రేపు ఆ పంపిణీ కార్యక్రమం రేపు జరగబోతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులందరూ కూడా అందించడానికి కోసం ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ముందుగా పోలవరం నియోజకవర్గంలో, ఎందుకంటే పాపం వాళ్ళు ఒక అంకిత భావంతో వాళ్ళు మైదాన ప్రాంతాల్లోకి వచ్చి నివసిస్తున్నారు. అక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు, అదేవిధంగా హౌసింగ్ మినిస్టర్ గారిని కూడా ఇప్పుడే నేను రిక్వెస్ట్ చేశాను. అక్కడ ఉన్న వసతుల గురించి క్షేత్రస్థాయిలో ప్రత్యేకంగా మేము పర్యటించినప్పుడు తప్పకుండా ప్రయారిటీ ఇచ్చి ఇళ్ల నిర్మాణం కానివ్వండి, రోడ్ల నిర్మాణం కానివ్వండి, లేదా పాఠశాలలు, ఇతర భవనాలు వాళ్ళకి ఇంకా మెరుగైన సేవలు అందించడానికి మేము చేయాల్సిన కార్యక్రమం ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా చేస్తాం.